హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
శుక్రుడు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన చిత్త నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం కొన్ని రాసుల వారికి ప్రత్యేక లాభాలను తెస్తుంది. ధనం, సంతోషం, విలాసాలకు కారకుడైన శుక్రుడి మార్పుతో నాలుగు రాసుల వారికి సంపద పెరుగుతుంది. ఒంటరి వారి జీవితంలోకి తోడు రావచ్చు. శుక్రుడు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన చిత్త నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. చిత్త నక్షత్రానికి అధిపతి కుజుడు. ఈ నక్షత్రంలోకి శుక్రుడు ప్రవేశించడంతో కొన్ని రాసుల వారు ప్రత్యేక లాభాలను పొందుతారు. పన్నెండు రాసుల వారిపై ప్రభావం పడిన కొన్ని రాసుల వారికి ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. ఏ రాసుల వారికి ఈ నక్షత్ర సంచారంతో ఎక్కువ లాభాలు? గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు శుభయోగాలు ఏర్పడటం సహజం. శుక్రుడు ధనం, సంతోషం, విలాసాలు వంటి వాటికి కారకుడు. శుక్రుడు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అలాగే నక్షత్రాలను కూడా మారుస్తూ ఉంటాడు. చిత్త నక్షత్రంలో శుక్రుడు దృక్పంచాంగం ప్రకారం శుక్రుడు కుజుని నక్షత్రమైన చిత్తా నక్షత్రంలోకి అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ప్రవేశిస్తాడు. ప్రస్తుతం శుక్రుడు హస్త నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం ఉదయం తెల్లవారుజాము ఐదు గంటల పదిహేడు నిమిషాలకి చిత్తా నక్షత్రంలోకి ప్రవేశించడంతో కొన్ని రాసుల వారు లాభాలను పొందుతారు. మరి ఏ రాసుల వారికి ఈ నక్షత్ర సంచారంతో ఎక్కువ లాభాలు కలుగుతాయో, ఎవరికి ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడే తెలుసుకుందాం. శుక్రుడి Chitta Nakshatra ప్రవేశం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలనిస్తుంది. ఈ మార్పు ధనలాభం, సంతోషం, ఒంటరి వారికి తోడును అందిస్తుంది. మీ రాశికి ఈ సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుని ప్రయోజనాలు పొందండి.